నమస్కారం. mantrabalam కార్యక్రమానికి స్వాగతం. మనం చాలా పురాణాలని తిరిగేస్తూ ఉంటే పురాణాల్లో వర్షం లేదని, భూకంపాలు వచ్చాయని, నీళ్లు అడుగంటిపోయాయని, విపరీతమైనటువంటి గాలితో ఉపద్రవాలు లభించాయని, సూర్యప్రకాశం విపరీతంగా ఉన్నటువంటి కారణంగా గర్భంలో ఉన్న శిశువులు కూడా, గర్భస్థ శిశువులు కూడా నష్టపోయాయని అక్కడక్కడ అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఎందుకని అదంతా జరుగుతుంది? మరి పరమేశ్వరుని అనుగ్రహమే కానీ ఉన్నట్లయితే ఎందుకు ఈ విధమైనటువంటి స్థితి పంచభూతాలలోనూ పంచభూతాల ద్వారా వస్తుంది? ఏ ఆకాశం ఉందో ఆకాశం అన్నిటినీ ఇయ్యగలుగుతుంది కాబట్టి ఆకాశం చక్కనైన వర్షాన్ని ఇచ్చి పంటలు పండించవలసి వస్తే పంటలని లేకుండా చేసి ఎందుకు కరవు కాటకాన్ని సృష్టిస్తుంది? అలాగే అప్పు నీళ్లు అనేటటువంటి లోకంలో అందరి వ్యక్తులకి తేజస్సుని ఇచ్చేటటువంటివి అవుతూ ఉంటే నీళ్లు అడుగంటిపోయి వ్యక్తులను ఎందుకు ఇలా బాధిస్తుంది? ఇలా పంచభూతాలు కానీ మనం ఆలోచించుకుంటే వాటి గురించి ఆశ్చర్యం వేస్తుంది. ఈ ఐదిటిని పట్టి ఉంచినటువంటి వాడు ఎంతవరకు ఇవ్వాలో, ఎంతవరకు ఇవ్వకూడదో, ఇస్తే నష్టమేమిటో, ఇవ్వకపోతే లాభమేమిటో తెలియచేయదగినవాడు, తెలిసినవాడు పరమేశ్వరుడు మాత్రమే. అంచేత ఏం చెయ్యాలి అని ఆలోచించినట్లయితే అక్షయం, ఏ విధమైనటువంటి క్షయము అంటే నాశనము లేకుండా ఇయ్యగలిగినటువంటి శక్తివంతుడు సూర్యుడు అనే అభిప్రాయంతో అక్షయ్యాయ నమః, అక్షయ్యాయ నమః, అక్షయ్యాయ నమః. క్షయము అంటే రోజు రోజుకి రోజు రోజుకి తగ్గిపోతూ ఉండడాన్ని క్షయము అంటారు. అలా జరిగిపోతూ ఉండేటటువంటి తనాన్ని క్షయము అని అంటారు. ఎందుకు ఇలా జరిగిపోతుంది అని పరిశీలించడం, ఎందుకు కొందరు మాత్రమే దీన్ని స్వీకరించారు, కొందరు స్వీకరించలేదు అని ఆలోచించడం, అలా దాని గురించిన అన్ని విధాలైనటువంటి ఆ అభిప్రాయాలు కలిగి ఉండి కాదు ఇది అక్షయ్యమైనటువంటిదే అని నిర్ణయించేది ఏదో అది నిజమైనటువంటి శక్తి. ఆ కారణంగా మనం గమనించుకుని సూర్య భగవానుని ఆరాధించుకుంటూ అక్షయ్యాయ నమః, అక్షయ్యాయ నమః. భూమిలో ఉండేటటువంటి మొలకెత్తే శక్తి ఏదైతే ఉందో, అన్నిటికీ చక్కని వేళ్లకి మొలకెత్తే శక్తి ఉంటుందో దాన్ని క్షయం కాకుండా రక్షించేటటువంటి వాడు సూర్యుడు. అందరికీ అలా భూమిలోని శక్తిని పంచిపెట్టేస్తూ ఘనవృష్ట్యై నమః, పెద్దదైనటువంటి వర్షాన్ని ఎంత అవసరమో ఆ ఉండేటటువంటి వంగడాలకి, ఆ విత్తనాలు మెల్లగా పెరిగినటువంటి చెట్లకి అవసరమో తెలియజేస్తూ అలా ఆ నీటిని కూడా ఇచ్చేవాడు ఆయనే. అలాగే తేజస్సు ఉంది, ఎవరికి ఎంత వేడి ఉంటే మాత్రమే అతడు ఆరోగ్యవంతు కాగలడు. అలా కాకుండా చేస్తే వ్యక్తులు ఎంతమంది నష్టపోతారో కూడా తెలిసినవాడు ఆయనే. కాబట్టి అక్షయ్యాయ నమః. ఎంత ఆశ్చర్యమో చూడండి. అలాగే ఏ ఆకాశం ఉందో ఆకాశం నుంచి ఆకాశాద్వాయు వాయోరగ్ని అగ్నేరాప అభ్య పృథివీ పృథివ్యా ఓషధయ ఓషధీభ్యోన్నం అన్నాత్ ప్రజా. ఏ ఆకాశం ఉందో దాని నుండి అక్షయ్య విధానంతో వర్షాన్ని కురిపించేలాగా, అలాగే వాయువు ఏదైతే ఉందో దాన్ని తగుమాత్రపు విధానంగా అలా వీస్తూ ఉండేలాగా, పంటలకి ఇబ్బంది కలుగకుండా ఉండేలా చేసేలాగా, ఏ వాయువు అయితే ఉందో ఆ వాయువు విపరీతమైనటువంటి ఉద్ధృతితో వీచకుండా ఉండేలాగా, ఏ అగ్ని ఉందో ఆ అగ్ని శరీరానికి సరిపడా మాత్రమే ఉండేలా, అదే తీరుగా చిట్ట చివరిదైనటువంటిది ఏ ఆకాశం ఉందో కనిపిస్తూ ఉండి కనిపించనిది ఏ మనసుందో ఆ మనసు దృఢంగా ఉండేలా చేయగలిగినటువంటి వాడు శంకరుడు. కాబట్టి పంచభూతాలు శరీరంలో ఉన్నవి లోకంలో ఉండే పంచభూతాల అదుపులో ఉంటాయి. కాబట్టి ఆ పంచభూతాల అదుపుని చేయగలిగిన శంకరుడు అక్షయ్యాయ నమః అంటే క్షయం లేకుండా చేసేటటువంటి శక్తివంతుడు. కాబట్టి ఓ శంకర, మాకు ఏ వస్తువులోనూ తగ్గుదల లేకుండా చేయవలసిందని ప్రార్థిస్తూ ఆ మహానుభావుని అక్షయ్యాయ నమః, అక్షయ్యాయ నమః, అక్షయ్యాయ నమః అని మననం చేసుకున్నట్టయితే దేనికి లోటు లేనితనం మనకి లభిస్తుంది. అన్నిటిలో పుష్కలంగా ఉండే విధానం మనకి అబ్బుతుంది. స్వస్తి.